పెద్దపల్లి జిల్లా న్యూస్ రాఘవాపూర్ తాజా మాజీ సర్పంచ్ పైఆరోపణలు సరికావు, అప్పుల బాధతో భూమిని విక్రయించా రాజుశంకర్ మతి స్థిమితం లేని ఓ వ్యక్తి నుండి సుమారు నాలుగు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల వ్యవసాయ భూమిని విక్రయదారుని భార్య, కుమారునికి తెలియకుండా పెద్దపల్లి మండలం రాఘవాపూర్ తాజా మాజీ సర్పంచ్ అక్రమంగా పట్టా చేసుకున్నాడని పలు మీడియా ఛానళ్లలో వచ్చిన వార్తా కథనాల మేరకు శుక్రవారం రాఘవాపూర్ తాజా మాజీ సర్పంచ్ ఆడెపు వెంకటేశం తన నివాసంలో భూమి విక్రయదారుడు రాజు శంకర్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భూమి విక్రయదారుడు రాజు శంకర్ మాట్లాడుతూ తనకు మతిస్థిమితం సరిగ్గానే ఉన్నదని, తాను ఆరోగ్యంగా, మానసికంగా చాలా బాగానే ఉన్నానని అన్నారు. తన భార్య, కుమారుడు ఇద్దరూ కలిసి తనను పలు ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో తాను తన భూమిని విక్రయించానని పేర్కొన్నారు.
మా తండ్రి రాజు పోషమాళ్ళు, మాది ఊరు ఆత్మకూరు, గొల్లపల్లి మండలం. నేను నాకు ఒక ఇరవై ఏళ్ళప్పుడే ఉద్యోగం దొరికింది. సింగరేణిలో పనిచేసిన, ఫస్ట్ గుండారాన్ని ఇల్లు కట్టిన, అక్కడ అక్రమ సంబంధం పెట్టుకుంటే అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చిన వీళ్ళందరికీ తెలిసే. ఇక్కడ ఒక ఆయన తనను మళ్ళీ ఉంచుకున్న దాని వాళ్ళ మా మేనమామ సాధింది, తండ్రి నా భార్య తండ్రి నన్ను సాధింది కాబట్టి ఆ రకంగా ఉంచుకున్నా. ఉంచుకొని ఇక్కడ సబ్బితాన ఇల్లు కట్టిన, ఒక ఎకరా భూమి కొని నా భార్య పట్టా చేసిన, ఒక ఎకరన్నర భూమి నా కొడుకు పట్టా చేసిన. ఇదంతా నా కష్టార్జితం. నన్ను కొట్టెళ్ళ కొట్టిండు. అక్కడ నర్సినపల్లి ఉంటే కూడా మా బామ్మారి ఇంటి కాడ కూడా కట్టి దాకా కొట్టిండు. మా బామ్మారిది కూడా ఫోన్ చేస్తే మాట్లాడతాడు. ఇక్కడ ఈ భూమి అమ్మిండు, ఫస్ట్ భూమి అమ్మిందే వాళ్ళు సబితాన. ఈ డబ్బులు తీసుకున్నది బరాబరే వాళ్ళు చేసిన అప్పులు. ఇప్పుడు ఒక భార్య విడిచిపెట్టిండు, ఆ కట్నం నేనే కట్టిన. ఫోన్లో ప్యాక్ ఆట ఆడతాడు, రమ్మి ఆడతాడు. నా అల్లునికి అరకట్నం ఇవ్వకుంటే ఇక్కడ పెద్ద పిల్లల ప్లాట్ కొని ఉంచుకున్నాడు పైసలు కట్టకుండా ఆ బిడ్డకు. ఇప్పుడు అతడు అరకట్నానికి అడ్డి, అరకట్నానికి కూడా కట్టి నాలుగు లక్షలు తీసుకున్నాడు, అవి కూడా కట్టిన.
మత్స్యంతం లేకుండా చేసినావు, మత్స్యంతం లేకుండా చేసినావు అని అంటాను కొడుకు.
ఇది మతి లేకుండా చేసిన బరాబరే. ఇప్పుడు నా అల్లునికి అరకట్నానికి అడ్డి కట్టకుండా తీసుకపోయి అట కట్టే పైసలు ఇటు నా కొడుకు పెద్ద పిల్ల ప్లాట్ కొనుక్కున్నాడు, ఆట కట్టిన. ఆయన అల్లుడు అంటాడు నాకు అరకట్నానికి అడ్డి కావాలంటాడు. నాలుగు లక్షలు అడ్డి కూడా కట్టిన అరకట్నానికి. నౌకరు దిగిపోతే ఐదు లక్షలు ఇచ్చిన, పదహారు లక్షలు పదహారు లక్షలు నాలుగు లక్షలు అరకట్నానికి కట్టి నౌకరు దిగిపోతే ఐదు లక్షలు ఇచ్చిన. ఇక మరి స్థిమితం లేనిది ఏంటయ్యా సార్?
నువ్వు ఆ డబ్బులు నాకు.
ఆ డబ్బులు అడిగితే నువ్వు నా దగ్గర లేవు, మరి ఉన్నదైతే ఈ భూమి అంటే ఇగో ఇప్పుడు ఈ సర్పంచ్ సాబు కూడా ఈ సది కూడా ఇప్పించిండు. అది అవి వెళ్ళకపోతే అది అది నీకు రిజిస్ట్రేషన్ చేసిన.
మీ కొడుకులు అనేది ఏంటంటే డబ్బులు మాకు
నన్ను ఇంట్లోకే కొట్టి వెళ్ళగొట్టుడు కరెక్ట్ అయినా అయ్యకు చెప్పండి. అదని ఇంట్లోకే కొట్టి వెళ్ళగొట్టిండు. సంవత్సరం ఎంబడి పడతాడు, మా ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కూడా ఎంబడి పడ్డాడు, కట్టి అనుకొని పడతానని ఒక గుడ్డలు పట్టుకొని ఎంబడి తిరుగుతాడు. నడిచిన పల్లె మా బామ్మారిని అడుగు, నా భార్య కన్నగాడే, అతని ముంగట్నే నన్ను కట్టి దాకా కొట్టిండు. ఓ పక్క పక్క కూడా క్రాక్ అయింది. దానితో మాట్లాడతారా మాట్లాడు. ఇగో నా సంపాదించింది ఏం లేదు, ఇగో ఇది కోర్టుల కేసు నడుస్తుంది, ఇగో చూడండి. ఇగో
ఆ కోపం మీద రిజిస్ట్రేషన్ చేసినావా? ఆ కోపం మీదనే రిజిస్ట్రేషన్ చేసినావా అంటున్నా.
కోపం మీద ఎందుకు చేసిన సార్? పైసలు తన దగ్గర తీసుకున్న పైసలు ఎల్లక రిజిస్ట్రేషన్ చేసిన కోపం మీద ఎందుకు చేస్తాం? ఇప్పుడు మరి డబ్బులు కావాలి, మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఇస్తాడా? ఇప్పుడు నీకైనా నాకైనా?
తహసీల్దార్ అడగలేదా మరి? తహసీల్దారు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి అడగలేదా?
బ్యాక్ రౌండ్ కూడా అడిగిండు సార్. ఆమె గంట ఆమె గంట కట్టి అనుకొని పురుషానికి వచ్చి కొట్టిండు, కొట్టి సెల్ ఫోన్ గుంజుకొని పోయాడు.
ఆయన భార్య గురించి కానీ పిల్లల గురించి కానీ తహసీల్దార్ అడగ- అడగలేదు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు?
అడిగిండు సార్, అడుగుతా ఆమె గంట కొట్టాను నన్ను.
నీకున్న
ఇస్తే సార్ ఎట్లా సార్ ఇప్పుడే కొట్టేలా కొడతానంటే ఇస్తే చేయని ఇస్తాడా? ఇప్పుడు ఈ పైసలు ఇప్పుడు నేను ఇక్కడ తెచ్చిన కాడ ఏం కట్టాలి?
కలెక్టర్ దగ్గర ఎవరు ఓపెన్ చేయించారు? అది లాక్ పడ్డది,
ఏంటి నేనే లాక్ ఓపెన్ చేయించుకున్నది తిరిగి.
లాకేసింది ఎవరు?
ఏమో నా కొడుకు పెట్టిండు లాకు, నేను నేను కొన్న పోయిన ఆయన లాకులో పెట్టిండు.
మనం ఓపెన్ చేయరాదుగా
ఎందుకు సార్తో చేయించుకున్నా తిరిగి.
ఎవరితోని?
ఎవరితో ఎవరు నియాసం వాళ్ళు దొరకరా గిట్లా? ఇప్పుడు మీరు మీడియా వాళ్ళు కింద రాస్తారా, నాకేం తెలుసు ఇడికి? నువ్వు మీడియా ఒక రిపోర్టర్ అని ఏం తెలుసు?
నీ ఇష్టపూర్వకంగానే అమ్మినావు భూమి?
నా ఇష్టపూర్వకంగా అమ్మిన,
నువ్వు కొన్నదేనా అది?
నేను కొన్నది సార్. ఇక పేపర్లు కావాలంటే చూపెడతా. అదే సార్, మరి నన్ను ఇంట్లోకే కొట్టేళ్ళ కొట్టి వాళ్ళు ఎక్కడ నేను సంపాదించిన భూమి ఎట్లా మీరు?
అంటే నీకు చెప్పకుండా వాళ్ళు భూమి
మరి నేను అమ్మిన భూమిని, నేను కొన్న భూమిని వాళ్ళు ఎట్లా మీరు? నాకు ఇక్కడ చెప్పారు, నన్ను ఇంటికే కొట్టేలా కొట్టిరి, ఈడు ఉండ అమ్మనియాడని. ఇంట్లోంటే అమ్మనియాడని నన్ను కొట్టి ఇంటికే కొట్టి సంవత్సరాన్ని బెదిరిస్తే గొడ్డలు పట్టుకుని అమ్మడు పడితే నేను తప్పించుకొని పోయినా. కొన్ని రోజులు ఈశ్వర కృపలు ఉన్నా. ఇప్పుడు ఎక్కడ జైతాల మన బాయ్ శాస్త్రాలు ఉంటాను, నేను పెట్టుకుంటా పెట్టుకుంటా ఉంటాను. ఈసారి ఇట్లా అన్న వాళ్ళు ఇప్పుడు వచ్చిన అంతేరాల ఇరవై ఎనిమిది గుంటలు ఎంతకంటే ఎంతకు అమ్మిన తన దగ్గర తీసుకొచ్చుకున్నా నేను పైసల కిందక అమ్మేసిన.
ఎంత అమ్మినావు?
ఇంకొన్నాయి నా దాంట్లో, ఇంకా నేను వేరే ఇంకెవరైనా కొనుక్కొని ఉంచుకుంటా. రేపు ఇది అంత అమ్ముతా అంటే నేనేం తినాలి? అడక తినాలి?
అంటే నీ ఆరోగ్యం బాగలేక వట్టిగానే రిజిస్ట్రేషన్ చేసుకున్నావు అంటారు.
అట్లాగా సార్, నా ఆరోగ్యం బాగాలేకపోతే గీళ్ళే వాళ్ళు ఈయనకు నేను ఎందుకు ఇస్తా? అతిగా అతిగా రిజిస్ట్రేషన్ తనకేం చేస్తా? ఆయన ఎవరు ఆయన పేరే నాకు తెలియదు. నా ఊరు కొన్ని ఊరు కూడా కాదు, ఆ ఊరు కూడా కాదు, నా అక్కడ సింగరేణికి బతకడానికి వచ్చిన అంతే.
పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సభ్యతానికి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు నాపై ఆరోపణ చేయడం జరిగింది. ఆరోపణ ఏంటిదంటే, తన భర్త అయినా ఇంకో అతను తనకు తండ్రి గారైనా తనకు మతి స్థిమితం లేదు, మతి స్థిమితం లేని వ్యక్తిని తీసుకొని రాఘాపురం సర్పంచ్ భూమి పట్టా చేయించుకున్నాడు, అతను మతి స్థిమితం లేడు, అతను పిచ్చివాడని చెప్పేసి వాళ్ళు తెలియజెప్పడం జరిగింది. ఈ రోజు తను నా పక్క పంటే ఉన్నాడు, మీరు అతను పిచ్చివాడా మంచివాడా మీరు అతన్ని ప్రశ్నలు చేయండి అని అతనికి సమాధానం చెప్తాడు. డబ్బులు ఏమి ఇవ్వకుండానే భూమి కొన్నాడని చెప్తున్నాడు. నేను ఫస్ట్ ఆయనకు ఒక ఐదు లక్షల రూపాయలు ఈ సబితం సర్పంచ్ ఇంకో ఇద్దరు పెద్ద మనిషి వచ్చేసి ఆయనకు అవసరం ఐదు లక్షల రూపాయలు ఇప్పించిండ్రు. తర్వాత నెల తర్వాత ఐదు లక్షల రూపాయలు ఇప్పించిండ్రు. నేను ఫస్ట్ అతనికి అప్పుగానే డబ్బులు ఇచ్చిన. ఈ డబ్బులు ఇయ్యని పరిస్థితిలో నా దగ్గర భూమి ఉన్నది, భూమి ఇస్తా అని చెప్పేసి అన్న అన్న తర్వాత మళ్ళీ ఇరవై లక్షల రూపాయలు అవసరం ఉన్న తర్వాత నాకు అద్దు, నాకు డబ్బులే కావాలంటే లేదు ఇప్పుడు నాకు డబ్బులు లేవు, ఎట్టి పర్సెంట్ డబ్బులు కట్టలేనంటే మళ్ళీ ఇరవై లక్షల రూపాయలు ఇచ్చేసి నేను ఆ భూమి రాయించుకోవడం జరిగింది.
ఆ ఆ టైంలో నా దగ్గర పూర్తి స్థాయిలో డబ్బులు లేవు. తర్వాత తదనంతరం ఒక రెండు నెలలు టైం పెట్టిన, టైం పెట్టి టైం ప్రకారం నేను డబ్బులు ఇస్తా అని చెప్పేసి అని అన్న వాళ్ళు అప్పుడు ఆ భూమి అమ్మడం అని తెలి నాకు అమ్మిండని అక్కడ వాళ్ళ ఫ్యామిలీకి తెలిసింది, వాళ్ళ భార్యకు వాళ్ళ కుమారుని తెలిసింది. వాళ్ళు పోయి కలెక్టర్ గారి ఆఫీస్లో బ్లాక్ చేయించడం జరిగింది. తర్వాత నేను మరి అతను నాకు స్లాట్ బుక్ చేసి రిజిస్టర్ చేద్దాం అన్న మూమెంట్లో స్లాట్ బుక్ అయితే లేదు, ఎందుకు బుక్ అయితే అంటే అక్కడ బ్లాక్ చేయించడం తెలిసింది. ఇతన్ని పిలిచేసి మరి నాకు డబ్బులు ఇస్తావా సంగతి అన్న తర్వాత ఆయన పోయేసి సరే ఏదో తిప్పలు పడిన బ్లాక్ ఉండాలి తీసి నాకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. నేను నగదు రూపకంగా ఇచ్చిన కాగితాలు నా దగ్గర ఉన్నాయి. బ్యాంకు ఆన్లైన్ పద్ధతిలో కూడా అతనికి బ్యాంకులో నేను ట్రాన్సాక్షన్ చేసిన ఆ బ్యాంకు కొట్టిన చిట్టులు కూడా నా దగ్గర ప్రతి ఒక్క రిసిప్ట్ కూడా నా దగ్గర ఉన్నది. ఆయన బ్యాంకు పాస్బుక్ ఉన్నది, స్టేట్మెంట్ కూడా తీసి చూపిస్తా. ఇది జరగడం రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత వీళ్ళు తెలుసుకొని నా దగ్గర నిన్న రావడం జరిగింది. ఆ సభ్యత మాజీ సర్పంచ్ శంకరయ్య మరికొంతమంది పెద్ద మనుషులు నా దగ్గర రావడం జరిగింది. నిన్న పద్దెనిమిది తారీఖు మా ఇంట్లో కూర్చున్న ఫోటోలు వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు. కూర్చుంటే నేను ఒకటే చెప్పినా, నేను డబ్బులు అయితే ఇచ్చినా డబ్బుల పరిస్థితి ఇది అని చెప్పినా. నేను చెప్పేది ఉంటే వాళ్ళు అన్నారు కాబట్టి ఏమన్నా ఐదు లక్షలు పది లక్షలు ఎక్కువ ఇస్తావా ఇస్తావా అని చెప్పేసి అంటే క్యాజువల్ గా నేను ఒక మాట అన్నా, సరే మనం ఇచ్చిన దాన్ని డబ్బులు ఇచ్చేస్తే ఇస్తా అని చెప్పేసి అన్నా. కానీ అయినా కూర్చుని మాట్లాడదామని చెప్పేసి నాకు చెప్పెళ్ళడం జరిగింది. వెళ్ళేసి అక్కడ ఏమంటున్నారు కదా అంటే సర్పంచ్ అట్టి అన్యాయంగా భూమి గుంజుకున్నాడు, అన్యాయంగా భూమి కా కాజేసిండు అని చెప్పడం జరిగింది. అదంతా అబద్ధం. నేను ప్రతి ఒక్కటి ఎవిడెన్స్ రూపకంగా చూపిస్తున్నా. ఇంకోటి వాళ్ళ కొడుకు కూడా మా మా తాతగారి భూమి అని చెప్తుండు. ఈయన ఫస్ట్ ఏదో రెడ్డి దగ్గరికి వెళ్ళి భూమి కొన్నాడు. వాళ్ళు ఎవరంటే జనార్దన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి జనార్దన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఈయన భూమి కొన్నాడు. ఆయన ఈయన ఆయన కష్టార్జితం అని చెప్పిండు, ఆయన కష్టం చేసి కొన్నా అని చెప్పిండు. ఇదొకటి వాళ్ళ కొడుకు ఏమో వాళ్ళ తాతగారి భూమి అన్నాడు. ఇక్కడ ఎవిడెన్స్ చూపిస్తున్నా, మీరు కష్టం చేసి జనార్దన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి భూమి కొన్నాడని ఆయన కష్టం చేసుకున్న కష్టార్జితం అది. ఇంకోటి ఆ ఇల్లు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన కష్టం చేసుకున్న కొన్నా నాకు చెప్పడం జరిగింది. నేను చెక్ చేసిన తర్వాత ఈయన వీళ్ళ తాతగారు వీళ్ళ తండ్రి గారిదా లేకపోతే ఈయన చెక్ చేసిన తర్వాతనే నేను కొనుక్కోవడం జరిగింది. నేను బాగా చెప్తా, అక్కడ ఆ రోజు ఎంఆర్ఓ గారు కూడా నీకు పూర్తి స్థాయిలో డబ్బులు ముట్టాలని తను అడిగిన తర్వాతనే ముట్టిన చెప్పడం తర్వాతనే అదంతా రిజిస్ట్రేషన్ తను రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కొంతమంది కావాల్సుకుని నా మీద రాజకీయంగానో మరో విధంగా నా మీద బురద జల్లే కార్యక్రమం ముందు పెట్టుకొని నేను వైట్ పేపర్ లాగా ఉన్నామని నా మీద బురద జల్లే కార్యక్రమంలో ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ సర్పంచ్ అని చెప్పేసి కొంతమంది మా గ్రామంలో ఆకతాయి యువకులు కొంతమంది వట్టిగానే భూమి గుంజుకున్నారట అని చెప్తున్నారు. నేను అర్ధరాత్రి నా తలుపు కొట్టి నాకు సంబంధించిన నాకు మిత్రులు కానీ ఇంకెవరైనా ఉండేది ఉంటే ఇబ్బంది ఉన్నా అంటే నేను బయట లక్ష లక్షలు అప్పు తీసుకొచ్చుకుంటున్నా, వాళ్ళకు ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు నేను హెల్ప్ చేస్తున్నా. ఈ పద్ధతిలో నడుస్తుంది. ఇక కూడా నాకు నేను ఇంకా మంది చాలా మంది కూడా నేను ఎందుకంటే కొంతమంది దగ్గర మిత్రులకు అందరూ ఆర్థికంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ హాస్పిటల్ అక్కడ ఇక్కడ ఉన్నప్పుడు కొంతమంది నా దగ్గర ప్రాంతం నోటు రాసుకున్నారు, బ్యాక్ సైడ్ చెక్కులు కూడా ఉన్నాయి. ఇట్లా తీసుకుని ఇలా మీరు సాయం చేయడం జరుగుతుంది. మీరు తాను అడగండి, నేను పిచ్చి అతను కనుక పిచ్చివాడైతే మతిస్థిమితం లేకుండా నేను భూమి కనుక రిజిస్టర్ చేసుకుంటే ఈ రోజు నేను ఉల్టా వాళ్ళకు రిజిస్టర్ రూపాయి అడగకుండా ఉల్టా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నా. ఇంకోటి కూడా చేస్తాను, మీరు అన్యాయంగా నా దగ్గరికి వచ్చి మాట్లాడి కూడా మీరు సరే కూర్చుని మాట్లాడదామని చెప్పిపోయి నన్ను బదనం చేసిండ్రు, నాకు పరువు నష్టం చేసిండ్రు, మొత్తం పబ్లిక్ అంతా నన్ను బ్లేమ్ చేసిండ్రు. కాబట్టి ఈ రోజు వీళ్ళ కొడుకు మీద వీళ్ళ భార్య మీద కూడా నేను పరువు నష్ట దావా కేసు కూడా ఈ రోజు నేను చేయడం జరుగుతుందని మీడియా ముఖంగానే తెలియజేస్తున్నా.
పెడతాను అంటే కూడా సబితంలో ఒక ఎకరా భూమి ఇరవై ఐదు లక్షలకు కొనుగోలు చేసినాడు.
తనే కొనిచ్చిండు.
ఆ సమయంలో డబ్బులు అవసరం పడితే మరి వెంకన్న దగ్గర కూడా డబ్బులు కావాలని అంటే నాకున్న పరిచయం ద్వారా తనకు ఒక పది లక్షల రూపాయలు కూడా ఇప్పించడం జరిగింది.
మీరు నా ఇంటికి వెళ్ళగొట్టి.
అప్పటి నుండి తనను డబ్బులు కావాలని చెప్పి కొడుకును భార్య ఇబ్బంది పెట్టి కొడతా ఉంటే గ్రామంలో అందరికీ తెలుసు, వాళ్ళ కుటుంబ వ్యవహారంలే అని చెప్పేసి ఎవరు ఇన్వాల్వ్ కాలేదు. ఈ గ్యాపుల్ని తనను కొట్టెళ్ళ కొట్టిన తర్వాత ఏదైతే ఆ ఎకరా భూమిని తన భార్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించిండ్రో ఈయన వెళ్ళిపోయిన తర్వాత ఆ ఎకరా భూమిని కూడా అమ్ముకొని భార్య ఉన్న కొడుకు డబ్బులు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత కూడా ఇంకా ఇతను వాళ్ళ కొడుకుది ఒక సంబంధం, ఆ అమ్మాయిని మళ్ళీ విడాకులయ్యే కార్యక్రమంలో కూడా ఒక ఇరవై లక్షల రూపాయలు తను ఇచ్చిన ముచ్చట మాకు తెలుసు, అది వాస్తవం. అలాగే ఆయనకు ఇంకొకటి ఏంటంటే ఆన్లైన్ గేమ్ ద్వారా కొంత డబ్బు కూడా పోగొట్టుకోవడం ద్వారా ఆయన దగ్గర ఉన్న లిక్విడ్ క్యాష్ ఇచ్చి ఆ అప్పు కూడా తీర్చినాడు. మరి వాళ్ళకి ఇట్లాంటి కొన్ని కుటుంబ సమస్యలు ఉన్నాయని మా దృష్టికి వచ్చినాయి. కాకపోతే ఈయనను ఇంటికి రానియకుండా కొట్టడం గత రెండు మూడు సంవత్సరాల నుండి ఈయన ఎక్కడనో అక్కడ ఆయనకు సేఫ్టీ ఉన్న అక్కడ తలదాచుకుంటూ ఉన్నాడు. మరి అక్కడ డబ్బులు ఇచ్చిండు కదా, మరి ఆ డబ్బుల సంగతి ఏందని అడిగితే నా దగ్గర ఉన్నది మాత్రం ప్రాపర్టీ నా పేరు మీద ఉన్నది కదే, నేను ఏమన్నా ఉంటే అది అమ్మియనన్నా అమ్మిస్తా, లేదు అంటే ఇంకా ఏ విధంగానైనా డబ్బులు ఇస్తా కానీ నాకు టైం ఇయ్యండి అని చెప్పిండు. చాలాసార్లు కూడా టైం ఇప్పించినాం, ఇక అంతేనా డబ్బులు వెళ్ళలేదు. తన భూమి కూడా ఖరీదు మాట్లాడుకొని అమ్మేసుకున్నాడు. తన కొడుకు కూడా ఒక ఎకరన్నర రెండు ఎకరాలు పెద్దపల్లి ఫ్లాట్ కూడా తను చేసిందని చెప్పిండు.
అదే.
మాకు కూడా తెలుసు తన పేరు మీద ఉన్నది. వాళ్ళ భార్య పేరు మీద సభ్యత్వంలో సుమారు ఒక కోటి విలువ రూపాయలు చేసే ఒక బిల్డింగు కూడా తన భార్య మీద చేసినాడు. ఇవన్నీ కూడా మాకు అక్కడ గ్రామంలో ఉన్న వాళ్ళకు ఆ జరిగే విషయం తెలుసు కాబట్టి ఈరోజు మీకు చెప్పడం జరుగుతూ ఉన్నది. అదే కాకుండా నిన్న వీళ్ళ భార్య అయినటువంటి ఆమె కులాన్ని ఉద్దేశించి తెనుగు బాడుకోవాలని తిట్టుకుంటూ మా కులాన్ని దూషించినారు. నిజంగా ఇక్కడ ఒక గ్రామం లేదా ఇష్యూ అయినప్పుడు అక్కడ ఉన్న పెద్ద మనిషి సహజంగా స్పందిస్తారు, సమస్యను ఏమైనా పరిష్కరించి ఆలోచన చేస్తారు. గతంలో కూడా వీళ్ళకున్న సమస్య పట్ల పోతే మీకు అవసరం లేదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పిండ్రు. ఈరోజు మళ్ళీ మమ్మల్ని ఉద్దేశించి మా కులాన్ని దూషిస్తూ తను తిట్టడం మాకు చాలా బాధాకరంగా ఉన్నది. ఆమె మీద కంపల్సరీ కంప్లైంట్ చేస్తాం. ఎందుకంటే తన కుటుంబ వ్యవహారం అవి గ్రామంలో పెద్దలుగా ఉన్నప్పుడు ఏదన్నా పంచాయతీ ఉన్నప్పుడు పోతాం వస్తాం తప్ప మమ్మల్ని ఉద్దేశపూర్వకంగా వాళ్ళు తిట్టారు కాబట్టి మేము దాని మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటాం.
వెంకటేశ్వర గారికి జరిగిన భూ భూమి విషయంలో కాంగ్రెస్ పార్టీ కానీ గౌరవ ఎమ్మెల్యే గారు కానీ వేరే వాళ్ళకు సంబంధం లేదు. అది పార్టీకి సంబంధించిన విషయం కాదు, పార్టీకి అవసరం లేదు. అది వ్యక్తిగతంగా ఆయన అమ్మిండి, ఈయన కొనుక్కున్నాడు. అది వాళ్ళిద్దరి మధ్యన నడుస్తున్న ఉద్దేశపూర్వకంగా ఆయన ఉద్దేశపూర్వకంగా అమ్మిని ఈయన ఉద్దేశపూర్వకంగా రిజిస్టర్ చేసుకున్నాడు. అది పార్టీకి సంబంధం లేదు, ఎవరికి సంబంధం లేదు అని మేము మీడియా ముఖంగా తెలియజేస్తాం. అంటే పార్టీ బురదలే ప్రయత్నం తప్ప ఇదేం లేదు. ఆయన ఎదుగుదలను ఓర్వలేక ఆయన ఏమైనా ఉంటే వాళ్ళ కొడుకు వాళ్ళ భార్య ఆయన లీగల్ చూసుకొని అమ్మిండు కాబట్టి ఈయన కొనుక్కొని ఈయన లీగల్ చూసుకుంటాడు. అది పార్టీ కొనుక్కున్న పార్టీకి సంబంధం లేదు, పార్టీ విషయం కాదు.